సంగారెడ్డిలో ఘనంగా ఇందిరా మహిళా శక్తి సంబరాలు. మంత్రులు వివేక్ వెంకటస్వామి, దామోదర రాజనరసింహ, TGIIC చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సంగారెడ్డి చౌరస్తాలోని PSR గార్డెన్లో DRDA CRPE ఆధ్వర్యంలో నియోజకవర్గ మహిళా ఇందిరా మహిళా శక్తి సంబరాలను వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఇందిరాగాంధీ స్ఫూర్తితో కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో మహిళల అభివృద్ధి కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టామని, మహిళల అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. కార్యక్రమంలో కార్మిక భూగర్భ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి, వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, TGIIC chairman Nirmala Jaggareddy, MLA Sanjeeva Reddy, food corporation chairman Faheem, MLC Anjireddy, collector Praveenya, SP Pankaj, DRDO Jyothi, TPCC ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్, CDC chairman Rama Reddy, ఆత్మ chairman Prabhu, market chairman Ramchander Naik, DRDA CERP అధికారులు సూర్యారావు, వెంకట్, ఇతర అధికారులు, మహిళలు పాల్గొన్నారు.
జరిగిన జరగబోనీయకు
స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదా, గెలుపుందని నమ్మకాన్ని పెంచుదా. స్వర్గమనేదెక్కడున్న బలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదా. స్వర్గమనే
అందించవలసిందిగా గౌరవనీయులు DRDO PD జ్యోతి మేడం గారిని.
మహిళా శక్తి సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా మనరాలు ఏవైతే మనము గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు జరుపుకుంటున్నామో అందులో భాగంగా ఎంతో సాధికారతను సాధించారు మన మహిళా గ్రూప్స్. మనకు దాదాపు
సంగారెడ్డి నియోజకవర్గంలోని మహిళా సంఘాలకు వడ్డీ రాయితీ 3,75,00,000 రూపాయల చెక్కును గౌరవనీయ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులతో పాటు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు, శాసనసభ్యులు, కలెక్టర్ మేడం, ఎస్పీ సార్ చేతుల మీదుగా అందుకుంటున్నారు. అమ్మ మీకు శుభమస్తు. తర్వాత బ్యాంకులకి సంబంధించి 25,30,00,000 గౌరవనీయ మంత్రివర్గ యొక్క ప్రోత్సాహంతో ముందడుగు వేస్తున్నటువంటి సంగారెడ్డి జిల్లా మరింత ముందడుగు వేయాలని ఈ సందర్భంగా వేదిక కోరుకుంటూ, తర్వాత అర్బన్ సంబంధించి 36,14,000 రూపాయలకు సంబంధించి అందిస్తున్నారు. అమ్మ ప్లీజ్ మీరందరూ కూడా కలవాలమ్మా ప్లీజ్ వెళ్ళండి. సనా వబేర్ సారా ఫాతిమా గారు సంగారెడ్డిలో మరొక 5 రేషన్ కార్డులు సనా ఫాతిమా గారు, తర్వాత ఫాతిమా సుల్తానా గౌరవనీయ నిర్మలా జయప్రకాష్ మేడం, కలెక్టర్ మేడం, ఇంకొకటి ఉంది సార్ ప్లీజ్ అమ్మ ప్లీజ్ అమ్మ ఫస్ట్ సంజీవ్ రెడ్డి సార్, తర్వాత ఎమ్మెల్సీ అంజిరెడ్డి సార్, అదేవిధంగా గౌరవనీయులు 5G sir, అదేవిధంగా కలెక్టర్ మేడం గారికి కూడా.
అమ్మ కల్పన ఈ తల్లి ఫస్ట్ సార్ దయచేసి చేతులు పెట్టకండి.
ముఖ్యంగా అంటారు ఎవరైనా పెద్దలు అంటారు, ఇంటికి దీపం ఇల్లాలే. అభయాస్తం ఇవ్వడం, చనిపోతే చావు ఖర్చు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి. మళ్ళీ వచ్చిన ప్రభుత్వం ఏ ఒక్క రోజు కూడా మహిళలు పిలిచి బాగున్నారని కూడా అడగలేని పరిస్థితులు మనం ఉంటే విసిగిపోయి, మరి ఈరోజు మన ప్రభుత్వం రాగానే మనందరూ కూడా కడుపు నింపే ప్రభుత్వం మనం తెచ్చుకున్నాం. మీరందరూ ఆడవాళ్ళు మరి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. మరి ఇప్పుడు ముఖ్య విషయాలు కూడా మన మంత్రులు మరి మిగతా వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. మీ అందరూ కూడా ఇంకా వచ్చే మంచి రోజులు ఉన్నాయి. మరి ముఖ్యంగా మన సంఘటనలో పెట్రోల్ పంపు ఎప్పుడైనా అనుకున్నామా పెట్రోల్ పంప్ ఆడవాళ్ళు నడుపుతారని? ఎవరు?
విలేజ్ అయితే ఉన్నదో ఆ విలేజ్ లో కాంట్రాక్ట్ బేస్ ఇస్తే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ బాగుంటుందని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా హెల్త్ మినిస్టర్ గారు ఉన్నారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి హాస్పిటల్లో పేషెంట్లు వస్తూ ఉంటారు. పేషెంట్లు వస్తే అక్కడ టిఫిన్ అయినా మీల్స్ అయినా అక్కడ జాగిస్తే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళు మెయింటైన్ చేస్తారని నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా TGIIC chairman గారు ఇక్కడ ఉన్నారు. ఎక్కడైతే
చేసినటువంటి మన గౌరవనీయులు మంత్రివర్యులు, గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, మరి TGIIC chairman గారు నిర్మలా జగ్గారెడ్డి గారు, మరి మా ఎన్నో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మహిళా శక్తి మీరంటే సమాజంలో మహిళలకు చాలా వెనుకబడ్డారని చెప్పి చెప్తాం. అట్లాంటిది ఈరోజు మీరు ఈ ప్రభుత్వాలు చేపట్టి గతంలో మన్మోహన్ సింగ్ పీరియడ్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఉందో సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకి వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఎన్నో స్కీమ్లు మహిళల గురించి తీసుకురావడం జరిగింది. తర్వాత ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు
కట్టకండి, సకాలంలో 5 లక్షలు కానీ 10 లక్షలు కానీ 20 లక్షలు కానీ మీరు ఎంత రుణం తీసుకుంటే 30 కిస్తులు కానీ 36 కిస్తులు కానీ VLR మేము చెల్లిస్తాము. ప్రతి 3 నెలలకు VLR 3 చెల్లిస్తాము, మీరు సకాలంలో మీరు చెల్లించని చెప్పి వడ్డీ లేని రుణాల యొక్క మహత్తర కార్యక్రమాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు. కానీ మేము గుర్తుందో మర్చిపోయారు మీరు అందరూ, వడ్డీ లేని రుణాలు. ఆ తర్వాత 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. 2014 నుంచి ఆ కాలంలో ఏముండే కాంగ్రెస్ హయాంలో ప్రతి 3 నెలలకు 4 నెలలకు మీకు వడ్డీ పైసలు వస్తుంది. ఎందుకంటే ఆ వడ్డీయే మీ కాపాయం, ఆ వడ్డీయే మీ పొదుపు. సకాలంలో మీరు చెల్లిస్తే ఆ గ్రూప్ అంతా 5 లక్షలు 10 లక్షలు 20 లక్షలు చెల్లిస్తే దానికి సంబంధించిన వడ్డీ మీకు లాభము, వడ్డీ మీకు పొదుపు, వడ్డీ మీకు ధైర్యం. 3-4 నెలలకు వడ్డీ లేని రుణాలకు వడ్డీ చెల్లించింది మీకు అందించిన చరిత్ర కాంగ్రెస్ ది.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మహిళలది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ స్వయం సహకార సంఘాల పరిస్థితి ఏ రకంగా ఉండేనో ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఇంత యాక్టివ్ ఎప్పుడు ఉండేలా? మీరు ఎప్పుడు 9.5 సంవత్సరాలు అంటే సంవత్సరం 12 నెలలు, 9 సంవత్సరాలంటే 108 నెలలు, ఇంకా 6 నెలలు అంటే 114 నెలలు మీరు వడ్డీలు కట్టిర్రు, లోన్లు తీసుకున్నారు, వడ్డీలు చెల్లించిర్రు, సకాలంలో చెల్లించిర్రు. కానీ మీకు ఎన్నిసార్లు వడ్డీ లేని రుణాలు సమయానికి అందింది, ఎన్నిసార్లు మీకు గత ప్రభుత్వం ఇచ్చిందో ఒక్కసారి గుండె మీద చెయ్యేసుకొని ఆలోచన చేయాలి. 114 నెలలు మనము నెల నెలకు కిస్తీ కడుతున్నాము, వడ్డీ కడుతున్నాము. సర్కారు బాధ్యత ఏంది? మాకు వడ్డీ పైసలు 3 నెలలకు ఒకసారి మాకు చెల్లించాలి, కనీసం 4 నెలలకైనా ఒకసారి చెల్లించాలి. కానీ ఎక్కడ 114 నెలలు 9.5 సంవత్సరాలు ఎక్కడ కూడా సర్కారు మాకు వడ్డీ పైసలు అనేటి 3 నెలలకు 4 నెలలకు సంవత్సరానికి కూడా కట్టిన దాఖలాలు లేవు. ఒక్కసారి 2014లో.
ఎవరైతే చనిపోతారో వాళ్ళకి 2 లక్షలు ఆ లోన్ క్లియర్ చేయడానికి కూడా గ్రూప్స్కి ఆల్మోస్ట్ 75 lakhs కూడా మనకి గవర్నమెంట్ నుంచి మన జిల్లాకి అందజేయడం జరిగింది. ఈరోజు వీటితో పాటు మనం అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ప్రతి ఒక్కరు కూడా మన మహిళా గ్రూప్స్ ద్వారా ఏర్పాటు చేసుకొని జిల్లాలో మనము 26 కోట్లతో వర్క్స్ అనేది ఇప్పటి వరకు టేకప్ చేశాము. అండ్ చాలా మంచిగా మహిళా గ్రూప్స్ అందరూ కూడా ముందుకొచ్చి ఈ వర్క్స్ని కంప్లీట్ చేశారు. ఇవి చూసి మళ్ళీ ఈ మధ్య గవర్నమెంట్ నుంచి కేజీబీలలో ఒక 3 కోట్లు, అలానే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో కోటి పైగా ఏవైతే శాంక్షన్ చేశారో ఫండ్స్, ఆ వర్క్స్ అన్నీ కూడా మన మహిళా శక్తి గ్రూప్స్ ఏఏబీసీ ద్వారానే చేయాలి అనేది కూడా గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. సో ఇట్లా మంచిగా ఒక వర్క్ ఇస్తే అది ఎంత మంచిగా చేస్తున్నారంటే ఇంకా జరిగే అన్ని గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కూడా మహిళా శక్తి అండ్ మన మహిళా గ్రూప్స్ ద్వారానే చేయాలి అనేది కూడా ఈ మధ్య గవర్నమెంట్లో అన్ని ప్రోగ్రామ్స్ పాలసీస్ కూడా డెవలప్.
ఇప్పుడు దేశంలో ప్రపంచంలో అన్ని చోట్ల కూడా ఎలక్ట్రిక్ బస్సెస్ వస్తున్నాయి. ఈ మహిళలకే మనం ఎలక్ట్రిక్ బస్సెస్ ఇస్తామని చెప్పి ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. ఒక మంచి విషయం ఇది. బస్సులు కూడా నడిపించే మీరే నడిపించే అవసరం లేదు, కానీ వ్యాపారంగా మీరు బస్సులు తీసుకునే అవకాశం రాష్ట్ర ప్రభుత్వం మీకు కల్పిస్తుంది. ఇంత చక్కటి కార్యక్రమం ఉన్నప్పుడు మహిళలు ఎవరు కూడా చప్పట్లు కొడతలేరు. ఏమా కొట్లాడట్లేదు కదా, మంచిగా గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎందుకంటే కొట్టినప్పుడే మాకు అర్థమవుతుంది మహిళలు వింటున్నారు. మీకు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందో అందరికీ కూడా లభిస్తుందని చెప్పి ఒక నిదర్శనం అన్నమాట. సో మీరందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో మీ అందరికీ కూడా ఆర్థికంగా మంచిగా ఉండాలి, మీరు ఆర్థికంగా ముందుకు వెళ్ళాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. చాలా మంది మనం మొన్న పాషా మైలారంలో యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడ డైలీ రేటెడ్ వర్కర్స్ చాలా మంది ఉన్నారు. మన ఇంట్లో కూడా చాలా మంది డైలీ రేటెడ్ వర్కర్స్ ఉన్నారు. 12 సంవత్సరాలు మినిమం వేజెస్ పెంచలేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమందరము కేబినెట్ సబ్ కమిటీ పెట్టి చర్చించి ఈ మినిమం వేజెస్ కూడా ఎట్లా పెంచాలని చెప్పి మేము ఆలోచన ఉంది. త్వరలోనే ఎవరైతే డైలీ రేటెడ్ వేజెస్ ఉన్నారో వారందరికీ కూడా ఈ వేజెస్ పెంచి మీ అందరికీ లాభం ఉంటుంది. ఎందుకంటే మీ భర్తలు ఎవరైతే డైలీ వేజెస్ వస్తున్నాయో మీ అందరికీ కూడా మంచి డైలీ వేజెస్ వచ్చేలాగా మన కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ చెబుతూ, ఇప్పుడే మన అంజిరెడ్డి గారు 2-3 సూచనలు ఇచ్చినారు. నేను కూడా వారికి 2-3 సూచనలు ఇస్తాను. ఎందుకంటే చాలాసార్లు వారు కూడా ఒక కోరిక ఉండే, మేము విదేశాల నుంచి పైసలు తీసుకొచ్చిన తర్వాత 15 లక్షలు.